Greater Visakha కార్పొరేషన్లో పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి. మేయర్ పీఠం కోసం అధికార విపక్ష పార్టీలు పావులు కదుపుతున్నాయి. కూటమి వైపు కార్పొరేటర్లు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి జనసేనలో చేరారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో చేరినట్లు ప్రకటించారు. ఇక మేయర్ పీఠం దక్కించుకోవడానికి ఇటు వైసీపీ అటు కూటమి ప్రభుత్వం వ్యూహాలు రచిస్తున్నాయి. ఇప్పటికే మేయర్పై అవిశ్వాస నోటీస్ ఇచ్చారు. దీంతో ఈ నెల 19న అవిశ్వాస నోటీసులపై కౌన్సిల్ సమావేశం కానుంది. దీంతో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ నెలకొంది. మరోవైపు మేయర్ పీఠం దక్కించుకునేందుకు వైసీపీ, టీడీపీ సహా జనసేన తమ కార్పొరేటర్లను క్యాంపులకు తరలించాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్, వైసీపీ కార్పొరేటర్లను శ్రీలంకకు తరలించింది. ఇటు టీడీపీ కార్పొరేటర్లు మలేషియాలో ఉన్నారు. క్యాంప్ పాలిటిక్స్ కు దూరం అంటూనే జనసేన కార్పొరేటర్లు కౌలాలంపూర్ కు చేరారు. అవిశ్వాసం నెగ్గేందుకు మ్యాజిక్ ఫిగర్ దాటేస్తామని కూటమి నేతలు ధీమాగా ఉన్నారు. అయితే కమ్యూనిస్ట్ కార్పొరేటర్లు మాత్రం ఓటింగ్ పై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. గ్రేటర్ విశాఖ కార్పొరేషన్లో పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి. మేయర్ పీఠం కోసం అధికార విపక్ష పార్టీలు పావులు కదుపుతున్నాయి. కూటమి వైపు కార్పొరేటర్లు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి జనసేనలో చేరారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ రాజకీయాల్లో జోరుగా ఫిరాయింపులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఇది కూటమి అటు వైఎస్ఆర్సీపీ పార్టీలు క్యాంప్ రాజకీయాలను నిర్వహిస్తున్నాయి. వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లను తొలుత బెంగళూరు, ఊటీకి తీసుకెళ్లినటువంటి పార్టీని పెద్దలు ఆ తర్వాత శ్రీలంక దేశానికి వాళ్ళని తరలించడం జరిగింది. ఇది మరోవైపు ఇటు కూటమి పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేషన్ కూడా బ్యాచ్ వారి మలేషియా ఇప్పటికే తరలించడం జరిగింది. అయితే ఈ నెల 19న ఏదైతే మేయర్ పీఠానికి సంబంధించి అవిశ్వాస నోటీసును కలెక్టర్ జారీ చేశారో 19న కౌన్సిల్ జరగనుంది. 19న కౌన్సిల్లో ఇటు కూటమి అటు వైఎస్ఆర్సీపీ పార్టీలు తమ బలబలాలను ప్రదర్శించాల్సి ఉంటుంది. మేయర్ హరికుమారి ప్రస్తుతం ఉన్నారు. ఆమెకు అవిశ్వాసాన్ని నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో తమ బలాన్ని వైఎస్ఆర్సీపీ నిరూపించుకోవాల్సి ఉంటుంది. అయితే మేయర్ మీద అవిశ్వాసం అంటే ఆమె పనితీరు పట్ల సక్రమంగా సంతృప్తి లేదని చెప్పి కూటమి నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో తగిన మెజార్టీని కూటమి పార్టీ నిరూపించుకోవాల్సి ఉంది. వాస్తవానికి కూటమి పార్టీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ గత జీవీఎంసీ ఎన్నికల్లో కేవలం 29 మంది కార్పొరేటర్లు మాత్రమే గెలవగలిగింది. ఆ తర్వాత జనసేనలోను అదేవిధంగా వైసీపీలోను నుంచి టీడీపీలోకి పెద్ద ఎత్తున చేరికలు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికి 72, 71 వరకు కూడా కూటమికి బలం చేకూరినట్టు చెప్పుకుంటున్నారు. అయితే మరికొంతమంది వైసీపీ నుంచి తమ పార్టీలోకి ఫిరాయింపులు వస్తే మ్యాజిక్ ఫిగర్ ఖచ్చితంగా అందుకుంటామని కొద్ది రోజుల వరకు వైసీపీ నాయకులు చెప్పుకుంటూ వచ్చారు. అయితే అనూహ్యంగా కూడా ఇప్పుడు తాజాగా 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో జనసేనలో చేరడం ద్వారా కూడా తమ మెజార్టీ మ్యాజిక్ ఫిగర్కి సంబంధించి దాటివేస్తాము, ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని చెప్పి కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. మరోవైపు ఇప్పటికే కూడా కూటమి పార్టీకి సంబంధించి అటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ద్వారా కూడా పెద్ద ఎత్తున బలం చేకూరింది. మొత్తం 109 ఓట్లు ఉన్న నేపథ్యంలో 73 మ్యాజిక్ ఫిగర్ను దాటాల్సి ఉంటుంది.
Okay
దానికి అవసరమైన బలవంత తమ వద్ద ఉందని చెప్పి కూటమి పార్టీలు చెప్తున్నాయి. అయితే సంపూర్ణమైన బలం తమకుంది, కూటమి గెలుపు సక్రమంగా జరిగే పరిస్థితి లేదని చెప్పి వైసీపీ కూడా ధీమా వ్యక్తం చేస్తుంది.
okay
19లో ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.
thank you Vikram for the updates.